భారత్ మాతాకు జై, గోమాతాకు జై. నేను మీ KASHETTY Kumar, KASHETTY Kumar impact channel నాది. మీరు ఇంపాక్ట్ అంటే నిజాలు, వచ్చిన నిజాలే చెప్తా. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అని ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల సంది జరుగుతూ ఉన్న విషయం తెలిసిందే. ఈరోజు వాడు మసూదు మసూద్ గాని కుటుంబం పద్నాలుగు మంది చనిపోయారు కదా పాకిస్తాన్లో. పద్నాలుగు మంది ఆ రోజు రాత్రి రాత్రి బాంబు వేస్తే పద్నాలుగు మంది చనిపోయారు అని అందరి విషయం అందరు తెలిసే. మన పహల్గామ్లా మనలో ఇరవై ఎనిమిది మందిని చంపేసిర్రు. వాడు వచ్చి దొంగసాటుగా ఒక్కడే నిమిషాలు చంపేసి వెళ్ళిపోయాడు కదా. పబ్లిక్ చెప్పి మన మోడీ గారు వాడు ఎక్కడో పొక్కల దాక్కొని పదకొండు గుడారాలు లేపేసిండు. అందులో వీళ్ళు వంద మంది చచ్చిపోయారు. వంద మంది చచ్చిపోతే పాకిస్తాన్ గవర్నమెంట్ వాడు వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇవ్వద్దు అసలు. వాళ్ళకి ఇక్కడ దేశద్రోహులు, వాళ్ళు దేశద్రోహులకు ఇన్సూరెన్స్ ఎట్లా ఇస్తారు మీరు? వాడు వంద కోట్లు రిలీజ్ చేసిండు వాడు పాకిస్తాన్ గవర్నమెంట్. అంటే పాకిస్తాన్లో మా దగ్గర ఉగ్రవాదులను పోసి పెంచుతున్న వాడిని ఒప్పుకున్నట్టే కదా. ప్రపంచ దేశాల ఒప్పుకున్నాయి కూడా మళ్ళీ నువ్వే ఒప్పుకుంటున్నావు. ఆ రోజు యుద్ధం జరిగేటప్పుడు కూడా వీళ్ళు ఐదు వేల మంది సైనికులను బయటకు పంపించిన వాళ్ళందరూ చంప చంపేందుకు నువ్వే చేసినావు అది. వాళ్ళు చావాలే పోవాలే మా పాకిస్తాన్ మంచిగా ఉంటుందన్న ఆలోచన కొద్దీ మీరు చేసిర్రు, అది ఓకే మంచిగా ఉంది. మళ్ళీ ఈ రోజు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చిన వంద కోట్లు అంటే నువ్వు ఉగ్రవాదాన్ని పోసి పెంచిస్తున్నావు. ఉగ్రవాదాన్ని పోసి పెంచిస్తున్నావు అంటే నిన్నేమనుకోవాలి? నువ్వు దొంగవు కదా, నువ్వు దొంగోడు దొంగోడు సాయం చేస్తే దొంగ అన్నట్టు కదా. ఇక నువ్వు ఇట్లా ఇలా చేస్తా ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు. జీవితంలో కూడా వాళ్లకు ఇంకోరు సాయం చేయకుండా ఉంటారు. వారు దేశద్రోహం అని తెలిసిపోయింది. వీడు ట్రంప్ గాడు వాళ్ళ దిక్కుపోతుండు, వాడు దేశద్రోహం అవుతాడు. వాడు వాడిని అన్ని అప్పులే ఏదో మీదికి మీద చూస్తా ఉన్నాడు. చాలా మంది అప్పులు చేస్తున్నంత గట్టిగా హైలైట్ గిలైట్ పోతా ఉంటారు, చూసుకోండి. జై శ్రీరామ్. భారతదేశం అందరికీ దండం పెట్టి చెప్తున్నా, బీజేపీ తప్ప ఎవరికి ఓటేయకని చెప్తున్నా. జై శ్రీరామ్, జై హనుమాన్.